నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో పూర్తిగా చూడండి. ఈ రోజు వచ్చేసి ఏం రెసిపీయో మీకు ఇప్పటికే అర్థమైపోయింది కదా. Let's start. Boiler chicken తినాలంటే కాస్త భయపెట్టేస్తున్నారని చెప్పేసి ఈ ఈసారికి ఫారం చికెన్ తెచ్చుకున్నాము. ఫారెన్ అంటే ఫారెన్ నుంచి తెచ్చుకోలేదండి, ఫారం కోడి చికెన్ తెచ్చుకున్నాము. ఈ చికెన్లో ఈ గుడ్లు అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ చికెన్ని నీసు స్మెల్ లేకుండా ఫస్ట్ చిన్న నిమ్మకాయ బద్ద తీసుకుని కాస్తంత ఉప్పు వేసి బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. చాలా బాగా అటు ఇటు మొత్తం కలపాలండి. ఆ నిమ్మకాయ రసం అంతా కూడా చికెన్ మొత్తానికి పట్టేలాగా చాలా శుభ్రంగా ఒక మూడు నాలుగు ఐదు సార్లన్నా సరే క్లీన్ చేసుకుని నేను కుక్కర్ పెట్టేసుకుని స్టవ్ మీద దాంట్లోకి ఈ క్లీన్ చేసిన చికెన్ అంతా వేసేసి అప్పుడు కాసిన్ని నీళ్ళు, మరీ ఎక్కువ కాదండి, కాస్తంత ఉడికించడానికి అనమాట. కాసిన్ని నీళ్ళు బాగా ఉడకాలంటే మనం ఫస్ట్ చేయవలసింది మటన్లో కానీ చికెన్లో కానీ ఫారెన్ చికెన్లో కానీ ఈ అల్లం ఉంది కదా, అల్లాన్ని వేసుకోవాలి. తర్వాత అది ఉడుకుతూ ఉంటుంది. నేను కొంచెం ఉల్లిపాయ ముద్ద దాంట్లో చిన్న అల్లం ముక్క కూడా నేను వేసుకుని రుబ్బుకుని పెట్టుకున్నాను, మిక్సీలో జార్ చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత కడాయి పెట్టి నూనె పోసి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసి బాగా ఎర్రగా వేగేలాగా వేగించుకున్నాను. చాలా దోరగా వేగించుకోవాలండి. ఆ తర్వాత మనం మిక్సీ ఆడుకున్న ముద్ద ఉంది కదా, అది తీసి బాగా వేగించుకోవాలి. అల్లం పచ్చివాసన, ఉల్లిపాయ కూడా పచ్చివాసన వస్తుంది కదా, ఈ రెండు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు మంట స్లిమ్లో పెట్టేసి కుక్కర్లోని ఇవి ఒక పది విజిల్స్ దాకా వేయించానండి నేను. ఈ ముక్క ఎలా ఉంటుందంటే జస్ట్ అలా ముట్టుకోగానే ఇలా విడిపోద్ది అనమాట, చాలా మెత్తగా తయారైపోతుంది. తర్వాత ఈ వేగించిన ఇవి ఉన్నది కదా ఉల్లిపాయ ముద్దలోని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాసేపు ఒక నిమిషం మళ్ళీ వేగించుకోవాలి. మరి ఎక్కువ వేయక్కర్లేదు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆల్రెడీ అల్లం వేసాం కాబట్టి. తర్వాత ఈ ఉడకబెట్టుకున్న చికెన్ కూడా వేసేసి దాంట్లోనే కాస్తంత పసుపు వేసి కొంచెం కలుపుకుంటూ ఉండాలి. అందులోనే మనం గరం మసాలా తీసుకోవాలి. గరం మసాలా లేదా చికెన్ మసాలా మీ చాయిస్ అండి, ఏదైనా సరే వేసుకోవచ్చు. నాకు తెలిసి చికెన్ మసాలా అవసరం లేదు, కానీ వేసుకుంటే వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కారం వేసుకుని, కొంచెం కాదులేండి, చికెన్ కర్రీ కదా, కారం గట్టిగానే పడుతుంది నాకు తెలిసి. వేసుకున్న తర్వాత సాల్ట్, సాల్ట్ ఉంటే సాల్ట్, ఉప్పు ఉంటే ఉప్పు, నేను కల్లుప్పే వాడతాం కదా, ఉప్పు వేసుకుని ముక్కలు అన్నాట్లకి కూడా ఇదంతా పట్టేలాగా ఒక టూ త్రీ మినిట్స్ అలాగే వేయించుకుంటూ ఉండాలండి. అడుగంటకుండా మాత్రం చూసుకోవాలి. తర్వాత ఆల్రెడీ ఉడికించేసాం కాబట్టి వీటిని జస్ట్ ఒక్క గ్లాసు క్వాంటిటీకి ఒక గ్లాసు ఎంతో వాటర్ వేసుకోవాలి అంతే అండి. ఆ వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం ఇలా బాగా కొంచెం ఇట్లా ఉడికిన తర్వాత అప్పుడు ఇంకొకటి మనం ఉన్నది కదా, ఏంటి గుడ్లు ఉన్నాయి కదా, అవి ఇప్పుడు వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే గుడ్లు విడిపోకుండా పగిలిపోకుండా చాలా క్లీన్గా నీట్గా వస్తాయన్నమాట గుడ్డులాగా. అందుకోసం అని చెప్పేసి ఇలా ఉడుకుతున్న అంత ఇవి ఉడుకుతున్న దాంట్లోనే మనం గుడ్లు వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి కొంచెం కర్రీ బాగా దగ్గర పడేంత వరకు కూడా ఉడుకు పెట్టుకోవాలి. కర్రీ దగ్గర పడితేనే కదా మన మసాలా కర్రీకి అంత టేస్ట్ వచ్చేది, అందుకోసం అనమాట. ఇలా దగ్గర పడిన తర్వాత వేడి వేడి వెన్నెల్లో వేసుకుని తింటే నా సామి రంగా ముక్క మాత్రం దుమ్ము నుంచి వేరైపోతుందండి, సూపర్ ఉంటుంది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.